ఫస్ట్ అయితే నేను ఒక విషయంలో చాలా డిసప్పాయింట్ అయ్యానండి. అది నేను ఇక్కడికి వచ్చాక చూసాక చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఫోటో కదా అలా జరుగుతుంటే ఒక్కొక్కసారి మోసపోతూ ఉంటాము. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? నేను రీసెంట్గా hyderabad వెళ్ళానని చెప్పాను కదా, అదేంటి ఇంకా నువ్వు hyderabad నుంచి రాలేదా అని అడుగుతారేమో. లేదు లేదండి, నేను వచ్చేసి చాలా రోజులు అవుతుంది. ఇంకా అక్కడేం చేస్తాం చెప్పండి, ఇక్కడ మనకి బోల్డ్ పనులు ఉంటాయి, ఇంకా అక్కడేం చేస్తాం చెప్పండి. నేను వచ్చేసి అయితే చాలా రోజులు అవుతుంది. బట్ వచ్చిన తర్వాత కొన్ని hyderabad వీడియోస్ అయితే అలానే ఉండిపోయాయండి. పోస్ట్ చేయడానికి నాకు కొద్దిగా టైం అయితే కుదరలేదు. అందులో ఈ వీడియో ఒకటి నేను షార్ట్లో కూడా మీకు పోస్ట్ చేశాను. hyderabad లో ఉన్నప్పుడు నేను ఏ ఏ ప్లేసెస్కి వెళ్ళాను అనేది కూడా మీకు షార్ట్లో పోస్ట్ చేశాను కదా. అందులో మీరు charminar కూడా చూసే ఉంటారు. ఎవరైనా చూడకపోతే ఆ షార్ట్ ఒకసారి చూడండి. అయితే నేను hyderabad లో ఉన్నప్పుడు charminar కి కూడా వెళ్ళాను అనమాట. అక్కడ నాకు వీడియో అనేది షూట్ చేయడానికి కుదరలేదని కూడా చెప్పాను కదా. ఇంతకీ అక్కడ నాకు వీడియో షూట్ చేయడానికి కుదరకపోవడానికి మెయిన్ రీజన్ మా ఫ్రెండ్ అనమాట. ఎక్కడున్న ఫ్రెండు అక్కడ నిన్నేం చేసింది అని అడుగుతారేమో. మీరు అడిగిన దాంట్లో కూడా లాజిక్ ఉంది, అది కూడా చెప్తాను. ఇప్పుడు మనం అయితే వీడియో ఫస్ట్ స్టార్ట్ చేసేద్దాము. మళ్ళీ మనకి బాగా ల్యాగ్ అయిపోద్ది, ఎక్కువసేపు ఇలా మాట్లాడుతూనే ఉండిపోతే చాలా ల్యాగ్ అయిపోద్ది కదా. ఫస్ట్ అయితే ఈరోజు వీడియో ఏంటని చెప్పేస్తాను. నేను charminar కి వెళ్ళినప్పుడు మా ఫ్రెండ్ కోసం నేను తెచ్చిన ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ, నా కోసం నేను తెచ్చుకున్న ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ ఇవన్నీ కూడా మీతో కూడా షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో పోస్ట్ చేసేస్తున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకన్నా ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ప్రతిరోజు చెప్పేదే, మన ఛానల్ టార్గెట్ వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ అని మీలో చాలామందికి తెలుసు. మన ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళకి, ఎవరైనా కొత్తగా చూస్తుంటే వాళ్ళ కోసం చెప్తున్నాను. మన ఛానల్ టార్గెట్ అయితే 1000 సబ్స్క్రైబర్స్ అండి. మీరందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా తొందరలోనే మా టార్గెట్ని మేము రీచ్ అవ్వగలుగుతాము. ప్లీజ్ మీ అందరి సపోర్ట్ని మాకు అందిస్తారని, వీడియో నచ్చితే లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా let's get into the video. ఇదేనండి నేను hyderabad నుంచి తెచ్చిన దుకాణం. అయితే వీడియోలో ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉన్నా కూడా కొంచెం ఇగ్నోర్ చేసేయండి. అంటే నేను డబ్బింగ్ చెప్పట్లేదు కదా, వీడియోతో పాటు మాట్లాడుతున్నాను కాబట్టి బ్యాక్గ్రౌండ్లో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి, అది కొంచెం ఇగ్నోర్ చేయండి. మ్యాక్సిమం రాకుండా చూసుకుంటాను. ఇంక ఇదండి నేను hyderabad నుంచి తెచ్చిన దుకాణం. అయితే ఎవరైనా ఒకటో రెండో తెచ్చుకుంటారు, నేను ఏకంగా అక్కడ ఉన్న దుకాణాన్నే మోసుకొచ్చాను అనమాట మా ఫ్రెండ్ కోసం. ఫస్ట్ అయితే వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇవైతే మా ఫ్రెండ్ తీసుకుందనమాట. వీటి కోసం అయితే నాకు చుక్కలు చూపించేసిందండి మా ఫ్రెండ్. ఇవే కావాలి, ఈ కలరే కావాలని చెప్పి నాకు తెగ తిప్పేసింది. వీటికి ఒక గంట పట్టిందంటే మీరు నమ్ముతారా? నేను ఇంటి నుంచి వచ్చేటప్పుడు ఇలా నేను charminar కి వెళ్తున్నాను, ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ ఇవన్నీ తీసుకుందాం అనుకుంటున్నాను, నీకేమైనా కావాలా అంటే సరే వెళ్ళాక వీడియో కాల్ చేయండి. నేను ఇంట్లో 90% ఛార్జింగ్ పెట్టుకుని వెళ్తే అక్కడికి వెళ్ళి నేను ఇంటికి వచ్చే టైంకి నాకు 10% ఛార్జింగే మిగిలింది. అంటే మీరే అర్థం చేసుకోండి ఎంతసేపు మాట్లాడిందో నాతో. అందుకే నాకు అక్కడ వీడియో తీయడానికి కూడా అవ్వలేదన్నమాట. ఈ మేడంతోనే సరిపోయింది నాకు. మెయిన్లీ ఇయర్ రింగ్స్ కోసం అయితే మాత్రం చాలా టైం పట్టేసిందండి. గంట సేపు అయినా పట్టుంటుంది నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇదే మోడల్ కావాలి, ఇదే కలర్ కావాలి, ఇదే కలర్ బ్యాంగిల్స్ కావాలి అంటే కొద్దిగా టైం ఎక్కువ పట్టింది. మనకి ఈ మోడల్ అయితే బోల్డ్ కలర్స్ దొరికేస్తాయి, కానీ ఇదే కలర్లో ఇదే కావాలంటే మనకు కొద్దిగా టైం పడుతుంది కదా, వెతుక్కోవాలి మెయిన్లీ మనం. చూసి చూసి చూస్తే నాకు అప్పుడు దొరికినాయి అనమాట. ఇలాంటి కలర్స్ చాలా మోడల్స్లో దొరికినాయి, కానీ ఏంటంటే ఆ మోడల్ మేడం గారికి నచ్చదు, తేకుండా ఇంటికి వచ్చేస్తే ఇంటికి రానివ్వదు. కాబట్టి ఇంకేం చేస్తాం, కష్టపడి వెతికి వెతికితే చివరికి దొరికాయి, నచ్చింది అందనమాట. అలానే బ్యాంగిల్స్ కూడా తీసుకున్నానండి. బ్యాంగిల్స్ అయితే ఇవ్వండి, చాలా బాగున్నాయి కదా, నాకైతే నచ్చాయి బ్యాంగిల్స్. సేమ్ కలర్ అనమాట రెండోని. తనైతే ఖచ్చితంగా సాటిస్ఫై అయిపోద్దని తెలుసు, ఇంకా చూపించలేదు తనకి, అంటే బిజీగా ఉన్నారు మేడం కొంచెం, అందుకే చూపించడానికి కూడా నాకు కుదరలేదు. బట్ చాలా నచ్చాయి నాకైతే. ఎందుకు ఇదే కలర్ కావాలి అందంటే తనకి సేమ్ కలర్ డ్రెస్ ఉందన్నమాట, వాటి మీదకి మ్యాచ్ అయ్యే విధంగా ఇవే కావాలంది. బట్ ఎనీవే దొరికేసాయి కదా, హ్యాపీయే, ఎంత టైం పట్టినా బాగానే దొరికేసాయి అనిపించింది నాకు. అండ్ ఈ బ్యాంగిల్స్ అయితే బాగున్నాయండి. నాకైతే ఫిల్టర్ వల్ల కనిపించట్లేదు, ఫోటో పెడతానులేండి మీకు ఇది కూడా. బ్యాంగిల్స్ అయితే బాగున్నాయి. ఇక నెక్స్ట్ చూసేద్దాము, నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అయితే చూసేద్దాం మళ్ళీ. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇవైతే మా ఫ్రెండ్ కోసం తీసుకున్నాను. నాకు అక్కడ చూడగానే చాలా బాగా నచ్చాయి. ఇవైతే తను సెలెక్ట్ చేసుకోలేదు, నా సెలెక్షన్ అనమాట. ఇవైతే చాలా బాగున్నాయి అనిపించిందండి. అంటే తను ఎక్కువగా ఏంటంటే లాంగ్ ఇయర్ రింగ్స్ ఎక్కువ పెట్టుకుంటుంది అనమాట. నాకు అలవాటు లేదు కానీ పెట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది కదా. ఇలాంటి ఇయర్ రింగ్స్ నాకు బాగా ఇష్టం, కానీ నా ఫేస్కి అంతగా సూట్ అవ్వవు అనిపించి నేను పెద్దగా ప్రిఫర్ చేయను. బట్ తను ఎక్కువగా ఇలాంటి ఇయర్ రింగ్సే పెట్టుకుంటుంది కాబట్టి తన కోసం అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. నాకు కాస్ట్ అయితే గుర్తులేదండి. అన్నీ కూడా ఏంటంటే మనకి 90, 80 అలా ఆ కాస్ట్లోనే ఉన్నాయి. కాస్ట్లు అయితే తక్కువే ఉన్నాయండి, తెలిసిందే కదా, అక్కడ కాస్ట్లన్నీ తక్కువలోనే దొరికేస్తాయి కదా మనకి ఇయర్ రింగ్స్. ఇవైతే తనకి ఫోటో పెట్టానులేండి, మళ్ళీ తెచ్చిన తర్వాత తను తీసుకోకపోతే వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పి నేను తనకైతే ఫోటో పెట్టాను, నచ్చినాయి అని చెప్పింది. మళ్ళీ తెచ్చేసాక తనకి నచ్చకపోతే నేను పెట్టుకోక తను యూజ్ చేయక ఇంకెందుకు అలా పక్కన ఉంటాయి కదా వేస్ట్ అయిపోతాయని ఫోటో పెట్టాను, బాగున్నాయి అంది కాబట్టి తన కోసం తీసుకొచ్చాను. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ ఇయర్ రింగ్స్ అండి. ఇవి కూడా తను సెలెక్ట్ చేసుకుంది. ఇవి తనకి చాలా బాగా నచ్చాయండి, అందుకే తెచ్చాను. చాలా బాగున్నాయండి, బుట్టలు అనమాట. రీజనబుల్ కాస్ట్కే దొరికేసాయి ఇవి కూడా. ఓకే, అంటే ఎక్కువ టైం అయిపోతుంది కదా అని నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను, మళ్ళీ వీడియో లెంత్ ఎక్కువ అయిపోద్ది, చూస్తున్న మీకు బోర్ కొట్టేస్తుంది కదా.
యాక్చువల్గా ఈ వీడియో ఇద్దరం కలిసే ప్లాన్ చేద్దాం అనుకున్నామండి, కానీ తనకు కుదరక నేను ఒక్కదానే మీకు ఇవన్నీ చూపించాల్సి వస్తుందన్నమాట, ఏమేమి తెచ్చాను అనేది. నేను ఇది కూడా మా ఫ్రెండ్ కోసమే. తనకు వాచెస్ అంటే చాలా పిచ్చి అనమాట. ఎక్కడికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా వాచ్ అయితే తీసుకుంటుంది. అందుకే తన కోసం నాకు గుర్తొచ్చింది, అక్కడ వాచ్ కనిపించింది, వాచ్ తీసుకోనా అంటే సరే తీసుకో అంది. ఈ వాచ్లో కూడా సెలెక్షన్స్ మేడం గారు ఒక నిమిషంలో అయితే చేయలేదండి, ఒక 20 నిమిషాలైనా తీసుకున్నారనమాట మేడం ఇది సెలెక్ట్ చేసుకోవడానికి. కానీ పర్లేదులేండి, బాగానే సెలెక్ట్ చేసుకున్నారు. కాస్ట్ అయితే తక్కువేనండి, నాకు కాస్ట్ అయితే ఐడియా లేదు, అంటే అన్నీ తీసుకున్నాం కదా, అన్నిట్లో గుర్తుపెట్టుకోవడం కొద్దిగా కష్టం. మా అన్నయ్యనైతే అడుగుతాను. ఆ రోజు మా అన్నయ్య కామెడీ చూడాలండి, ఇప్పటికీ తలుచుకుంటే నాకు నవ్వు వస్తుంది. ఇంక వాడు ఎంతసేపే బాబు షాపింగ్ అవ్వదా, వీడియో కాల్స్ మీద వీడియో కాల్స్ మాట్లాడుతున్నావు తప్ప తేలవట్లేదు నువ్వు ఇంకా అని చెప్పి చాలా అండి వాడిని కూడా చాలా ఇబ్బంది పెట్టేశాను, ఇది చూడు అది చూడు అని చెప్పి. ఇంక ఇదండి వాచ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, బాగుంది. మరి కాస్ట్ తక్కువ కదా, ఎక్కువ రోజులు రాదు కదా, ఎందుకు బ్రాండెడ్ వాచెస్ తీసుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు. బట్ బ్రాండెడ్ వాచెస్ తీసుకుంటాము, అది కొన్ని రోజులు యూస్ చేస్తాము, మాకు తర్వాత బోర్ కొట్టేసాక వేరే మోడల్ అంటే కాస్ట్ ఎక్కువ, మార్చాలంటే మనసు ఒప్పదు. అది ఇలాంటివి తీసుకున్నాం అనుకోండి, అప్పుడప్పుడు పెట్టుకొని పక్కన పెట్టేయచ్చు. ఇదండి వాచ్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఇవైతే నేను తీసుకున్నాను. నేనైతే పెద్ద లాంగ్ పెట్టుకోనని చెప్పాను కదా, అందుకే నేనైతే షార్ట్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఎక్కువ నాకు ఇవే అలవాటు, బుట్టలు పెట్టుకుంటాను, వాటిలోనే షార్ట్ తీసుకుంటాను అనమాట. నేనైతే ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇవైతే 25 రూపీస్ అండి, నాకు బాగా గుర్తుండిపోయాయి అనమాట. ఇవైతే 25 రూపీస్ పడింది నాకు. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ కూడా నా కోసమే తీసుకున్నాను. ఇవి కూడా చాలా బాగున్నాయండి, అన్ని డ్రెస్సెస్ మీదకి కూడా మనకి బాగుంటాయి అన్నమాట. ఇవి నేను ఫోటో యాడ్ చేస్తాను, అంటే సరిగ్గా కనిపించట్లేదు, ఫోటో యాడ్ చేస్తాను. ఇవి కూడా నాకు చాలా బాగా నచ్చాయి. మొత్తం అంతా కూడా చుట్టూ ఇలా స్టోన్స్ వచ్చినట్టు వచ్చాయి కదండి, చాలా బాగుందన్నమాట స్టోన్స్ వచ్చి. నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండి. ఎక్కువ నేను ఇయర్ రింగ్సే తీసుకున్నాను. బ్యాంగిల్స్ అంటే నేను నాకు బ్యాంగిల్స్ తీసుకున్నాను, నెక్స్ట్ మా ఫ్రెండ్కి తీసుకున్నాను అంతే. మిగిలినవన్నీ ఆల్మోస్ట్ ఏంటంటే ఇయర్ రింగ్సే తీసుకున్నాను, అందుకే ఇంక మొత్తం ఇయర్ రింగ్సే చూపిస్తున్నాను. ఇవైతే నాకు అక్కడ ఉన్నప్పుడు అంతగా నచ్చలేదు, అంటే కలర్ ఏదో చేంజ్ అయిపోయినట్టు అనిపిస్తుంది, కలర్ ఏదో బాగాలేనట్టుంది అన్నాను అనమాట మా వదినతో. బట్ చాలా బాగుంటాయి బాగుంటాయి అని చెప్పి తక్కువ కాస్టే కదా తీసుకో, ఒకవేళ నచ్చకపోతే నేను తీసేసుకుంటానులే అని చెప్పి అందనమాట నాతో. ఇంకా మా వదిన చెప్పిందని చెప్పి తీసుకున్నాను. బట్ ఇంటికి తెచ్చుకున్న తర్వాత నాకు తీసేసుకున్నాను. చాలా బాగా నచ్చాయండి నాకు ఇవైతే. ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి, షార్ట్ ప్లస్ లుకింగ్ కూడా చాలా బాగుంది పెట్టుకుంటేని, కాబట్టి నాకు బాగా నచ్చాయి. నెక్స్ట్ ఇవి నాకు 15 రూపీస్ పడ్డాయండి అంతే, కానీ బాగున్నాయి కదా 15 రూపీస్కి ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయి. నాకు చాలా సింపుల్గా అనిపించాయి, చాలా సింపుల్గా పెట్టుకుంటే బాగుంటాయి అనిపించింది, తీసేసుకున్నాను. 15 రూపీస్కి అంత మంచిగా వస్తున్నాయంటే ఇంకా మనం వదులుతామా చెప్పండి. వర్త్ వర్మ వర్త్.
ఎస్, నెక్స్ట్ ఇయర్ రింగ్స్ కొద్దిగా నాకు నచ్చలేదు అనుకోండి, బట్ తీసుకున్నాను. ఇవి కూడా 15 రూపీసే పడింది నాకు. ఇవి నాకు నచ్చలేదు బట్ తీసుకున్నాను. బట్ బాగానే ఉన్నాయండి ఇవి కూడా ఇంటికి తెచ్చాక. నెక్స్ట్ వచ్చేసి ఈ పంజరాలు ఇయర్ రింగ్స్ అండి. బాగున్నాయి కదా, భలే క్యూట్గా ఉన్నాయి. ఇదైతే తనే సెలెక్ట్ చేసుకుందిలేండి, నేనేం సెలెక్ట్ చేయలేదు. తనే సెలెక్ట్ చేసుకుని కావాలి బాగున్నాయి నచ్చాయంది, అందుకే తెచ్చేసాను. భలే క్యూట్గా ఉన్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చాయి. అయినా తను సెలెక్ట్ చేసామని ఇలాంటి పంజరాలు ఇలాంటివి సెలెక్ట్ చేస్తుంటుంది. బాగున్నాయండి. తను ఏం చెప్పిందంటే నాకు, ఇయర్ రింగ్స్ ఇవన్నీ తెచ్చావు కదా, ఫస్ట్ నాకు చూపించి నేను నాకు నచ్చినవన్నీ తీసేసుకుంటాను, తర్వాత నీకు నువ్వు నచ్చినవి తీసుకో అంది. ఇంకా తనకి నచ్చినవన్నీ తను తీసేసుకున్న తర్వాత ఇంక నాకు నచ్చేవి ఉంటాయండి, అలా ఏదో చెప్తుంటుంది అనమాట నాకు. ఇంకా అయిపోయినాయండి, లాస్ట్కి వచ్చేసింది. నెక్స్ట్ ఇయర్ రింగ్స్ అండి, కొద్దిగా వింతగా ఉంటాయి, బట్ వెస్ట్రన్ వేర్ వేసుకున్నప్పుడు మాత్రం చాలా బాగుంటాయి అన్నమాట. అందుకే తీసుకున్నాను. చాలా సింపుల్గా ఉంటాయి, నాకైతే నచ్చి. ఇవి కూడా ఫోటో యాడ్ చేస్తానులేండి, ఎందుకో ఫిల్టర్లో అంతగా కనిపించట్లేదు. నెక్స్ట్ రింగ్స్ కూడా తీసుకున్నానండి. ఇవైతే నేను మా ఇద్దరికి కలిపి తీసుకున్నాను. ఈ రింగ్స్ అయితే కనిపిస్తుందా బాగానే? ఇది తన కోసం తీసుకున్నాను, ఇది నా కోసం తీసుకున్నాను. ఇవి రెండు రింగ్స్ అన్నమాట. నెక్స్ట్ ఇంకొక రింగ్స్ మర్చిపోయాను నేను, ఇవి మర్చిపోయాను. ఇది బ్లాక్ ఏమో నాకండి, ఇది వచ్చేసి తన కోసం తీసుకున్నాను. రెండు నాకు చాలా బాగా నచ్చాయి. అయినా ఇద్దరం పక్క పక్క ఇళ్ళల్లోనే ఉంటాము, ఎప్పుడైనా ఒకరికి కావాల్సిన ఒకరు అలా షేర్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఇంక నేను ఏవి కూడా ఒకలా తీసుకురాలేదు, అంటే సేమ్ తీసుకురాలేదు. ఏదైనా సరే మేము డ్రెస్సెస్ అయినా లేదా బ్యాంగిల్స్ అయినా ఏదైనా కూడా ట్విన్నింగ్ చేద్దాము అని చెప్పి సేమ్ అయితే మేము ఎప్పుడూ తీసుకోము, డిఫరెంట్గానే తీసుకుంటాము. ఎందుకంటే ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా కావాలంటే షేర్ చేసుకుంటాం అనమాట. షేరింగ్ is caring అండి, కాబట్టి ప్రతిదీ అలా షేర్ చేసుకుంటూ ఉంటాం. కాబట్టి నేను ఎప్పుడు మా ఇద్దరి కోసం తెచ్చినా కూడా నేను డిఫరెంట్గానే తీసుకొస్తానమాట. సేమ్ అయితే అస్సలు నేను తీసుకురాను. తను కూడా అదే అంటది, సేమ్ అసలు వద్దు, మనం షేర్ చేసుకుంటుంటాం కదా, సేమ్ తీసేసుకుంటే వేస్ట్ అయిపోతాయి ఎందుకు అని చెప్పి మేము అలా తీసుకుంటాం. ఇవి వచ్చేసి క్లిప్స్ అండి. ఇవి తనకి నచ్చినవి తను తీసుకున్న తర్వాత అప్పుడు నేను తీసుకుంటాను. మూడు కూడా బాగానే ఉన్నాయి, బాగాలేవంటూ ఏం లేవు, మూడు కూడా బాగానే ఉన్నాయి. కాబట్టి తనకి ఏది నచ్చిందో అది తీసుకున్న తర్వాత మేడం గారికి ఏది నచ్చిందో అది తను తీసుకుని సాటిస్ఫై అయిన తర్వాత అప్పుడు మనం తీసుకుంటాం అనమాట. లేదనుకో ఇంకా మొదలెడద్దు అనమాట, నాకు ఇది నచ్చలేదు, నాకు అది నచ్చలేదు, ఇది సెట్ అవ్వలేదు, అది సెట్ అవ్వలేదు అంటది. మామూలుగా ఉండదండి మా ఫ్రెండ్తోని. కాబట్టి తనకి ఏం కావాలో అన్నీ తీసేసుకున్న తర్వాత లాస్ట్లో నన్ను తీసుకోమని చెప్పింది. ఇంకేం చేస్తామండి, ఫ్రెండ్ కోసం సాక్రిఫైస్ చేసేస్తున్నాను. ఇంకా తను తీసుకున్నాక నేను తీసుకుంటాను. అంటే కొన్ని కొన్ని నాకనే తెచ్చుకున్నాను అనమాట, అవి మాత్రం పక్కకు పెట్టి మిగిలినవి చూపిస్తాను.
నాకు నచ్చినవి నేను తీసుకున్నాననమాట. మిగిలినవేంటంటే ర్యాండమ్‌గా అక్కడ నచ్చినవి అలా తెచ్చేసాను నేను.
తను తీసుకున్న తర్వాత తనకు నచ్చినవి తను తీసుకున్న తర్వాత అప్పుడు నేను ఉంటాను.
తర్వాత ఇద్దరం షేర్ చేసుకుందాంలే, చూసుకుందాం ఎవరికి నచ్చిన వాళ్ళు అలా తీసుకుందాం అనేసి.
ఇంకా అంతేనండి, సంచి కూడా ఖాళీ అయిపోయింది. ఇంకొకటి మర్చిపోయాను, ఇది కొద్దిగా చిక్కు పడింది, నేను ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి నెక్ పీస్ అండి, చాలా బాగుంది. ఇలా చూపించడం కన్నా మీకు ఫోటో యాడ్ చేస్తే బాగా తెలుస్తుందేమో. ఇదైతే చాలా బాగుందండి, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఇదైతే బాగుందండి, నేను మీకు ఫోటో పెడతానులేండి. ఎస్, ఇప్పుడు క్లారిటీగా ఉంది. ఓకే, నేను ఒక విషయంలో చాలా డిసప్పాయింట్ అయ్యానండి, అది చెప్తాను మీకు. ఫస్ట్ ఈ బ్యాంగిల్స్ విషయంలో నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంటికి తెచ్చుకున్న తర్వాత చాలా అంటే చాలా ఫీల్ అయ్యాను నేను. ఎందుకనేది కూడా చెప్తాను. ఈ బ్యాంగిల్స్ చూసారు కదా, చాలా బాగున్నాయి అనిపిస్తుంది కదా. ఇక్కడ నేను ఫోటో పెడతానులేండి, అంటే ఫేస్ ఫిల్టర్ కాబట్టి కొద్దిగా ఇది కనిపించట్లేదు బ్యాంగిల్స్ ఇవి క్లారిటీగా. ఇక్కడ మీకు చూసారంటే బ్లాక్గా అయిపోయినట్టు కనిపిస్తుంది కదా. అసలు ఒక్కసారి కూడా వేసుకొని బ్యాంగిల్స్ బ్లాక్గా అయిపోవడం ఏంటండి, నాకు అసలు అర్థం కాలేదు అది. అంటే నేను అక్కడ ఉన్నప్పుడు చూసుకోలేదా అంటే, నేను hyderabad లో ఉన్నప్పుడు మామూలుగా అక్కడ charminar కి వెళ్ళాము. నాకు ఇవి చూడగానే చాలా నచ్చాయి, బ్యాంగిల్స్ తీసుకుందామని అనుకునే వెళ్ళాము. చూడగానే నచ్చాయి, తీసేసుకున్నాను, సైజ్ చూసుకున్నాను, అన్నీ తీసేసుకున్నాము. అక్కడ బాగానే ఉన్నాయండి బాబు. తర్వాత ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత కూడా నేను చూసుకోలేదు. అంటే మనం ఏదైనా తెచ్చుకున్నామంటే బ్యాగ్లో సర్దేసుకుని మన ఇంటికి వచ్చాక చూసుకుంటాం కదా. అలా నేను ఇక్కడికి వచ్చాక చూసాక చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఫోటో యాడ్ చేస్తాను చూడండి. బట్ పైకి చూడడానికి బ్యాంగిల్స్ చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చి తీసుకున్నాను. బట్ డిసప్పాయింట్ అయ్యాను ఇక్కడికి వచ్చిన తర్వాత. ఏం చేస్తామండి, కొన్ని కొన్ని ఇంకా తప్పవు కదా, అలా జరుగుతుంటే ఒక్కొక్కసారి మోసపోతూ ఉంటాము, ఇంకంతే. నెక్స్ట్ సరేనండి, ఇది ఇవాల్టి వీడియో అనమాట. మొత్తం అన్నీ అయిపోయాయి, అన్నీ చూపించేశాను మీకు. నేను hyderabad నుంచి మా ఫ్రెండ్ కోసం తెచ్చిన కలెక్షన్ అంతా మీకు చూపించేశాను. ఇక ఇవ్వండి, నేనైతే hyderabad నుంచి మా ఫ్రెండ్ కోసం తెచ్చిన బ్యాంగిల్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ ఇవన్నీ కూడా. ఇదండి ఇవాల్టి వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ టార్గెట్ వచ్చేసి 1000 సబ్స్క్రైబర్స్ అని మీ అందరికీ తెలుసు కదా. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే ఖచ్చితంగా మీకు వీడియో అయితే నచ్చే ఉంటుంది కాబట్టి ప్లీజ్ లైక్ ఇచ్చేయండి. ఒక లైక్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్ని ఇస్తుంది. ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా పోస్ట్ చేయాలన్న ఎంకరేజ్మెంట్ని ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏం నచ్చాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. ఇక ఉంటానండి, మరి మళ్ళీ వీడియోతో మరోసారి మళ్ళీ కలుద్దాం. బాయ్.